నమస్తే, welcome to Telugu popular TV. Prashanth Varma, Teja Sajja కాంబినేషన్లో వచ్చిన Telugu super hero movie Hanuman ప్రపంచవ్యాప్తంగా సత్తా చాటుతోంది. ఏకంగా 11 భాషలలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేశారు. ఇంగ్లీష్ వర్షన్ కూడా ఇతర దేశాలలో అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. sankranthi రేసులో సాలిడ్ సక్సెస్ అందుకున్న చిత్రంగా ఇప్పటికే Hanuman టాప్ చైర్లో ఉంది. 100 కోట్ల గ్రాస్ని క్రాస్ చేసినట్లు తెలుస్తోంది. అఫీషియల్గా అనౌన్స్ చేయటం ఒకటే మిగిలింది. ఇక ఓవర్సీస్లో కూడా Hanuman సత్తా చాటుతోంది. స్టార్ హీరోల సినిమాలకి ఏ మాత్రం తీసిపోకుండా కలెక్షన్స్ ప్రభంజనం సృష్టిస్తోంది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా $3.03 మిలియన్ కలెక్షన్స్ ని Hanuman సొంతం చేసుకుని సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. చిన్న హీరోల సినిమాలలో ఇంత వేగంగా $3 మిలియన్ కలెక్ట్ చేసిన చిత్రంగా రికార్డు సృష్టించింది. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అన్ని వర్గాల వారికి నచ్చే విధంగా Hanuman కాన్సెప్ట్ ఉండడంతో ఫ్యామిలీతో కలిసి మూవీ చూడటానికి ఇష్టపడుతున్నారు. దీంతో కలెక్షన్స్ రోజు రోజుకి పెరుగుతున్నాయి. నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు 20.78 కోట్ల గ్రాస్ని Hanuman వసూళ్లు చేసింది. ఇక యూకే, ఐర్లాండ్లో 1.56 కోట్ల గ్రాస్, ఆస్ట్రేలియాలో 1.4 కోట్లు, యూఏఈ, గల్ఫ్ దేశాలలో 1.1 కోట్లు, రెస్ట్ ఆఫ్ వరల్డ్లో 70 లక్షల క్రాస్ కలెక్ట్ అయింది. ఓవరాల్గా ఇండియన్ కరెన్సీలో 25.54 కోట్ల గ్రాస్ని Hanuman సొంతం చేసుకుంది. గుంటూరు కారం సినిమా కూడా ఓవర్సీస్లో ఈ స్థాయిలో కలెక్షన్స్ని ఇంకా సాధించలేదని తెలుస్తోంది. సూపర్ స్టార్ కెరియర్లోనే గుంటూరు కారం హైయెస్ట్ ఓవర్సీస్ కలెక్షన్స్ని సొంతం చేసుకునే అవకాశం ఉంది. అయితే Hanuman కలెక్షన్స్ని మాత్రం బీట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. మూవీ టాక్ బాగుండడంతో థియేటర్ సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. నార్త్ ఇండియాలో కూడా Hanuman సాలిడ్ కలెక్షన్స్ని సాధిస్తోందని బాలీవుడ్ క్రిటిక్స్ చెబుతున్నారు.